మరి నాగేంద్రమ్మ మాత్రమే పోర్చుగల్కి వెళ్ళొచ్చింది. అసలు పోర్చుగల్ దేశానికి నాగేంద్రమ్మ ఎందుకు వెళ్ళింది?
అవును సార్.
అసలు పోర్చుగల్లో నాగేంద్రమ్మ చెప్పిన డెమోను కానీ ఆమె చెప్పిన అనుభవాలను కానీ చూసి విదేశీయులంతా ఏం చెప్పారు?
అవును సార్.
ఎన్ని దేశాల వాళ్ళ పోర్చుగల్ దేశాల్లో ఇక్కడ ఇది సదస్సు అంతా జరిగింది?
సార్, పోర్చుగల్ దేశంలో వచ్చేసి అక్కడ లిస్బాన్లో నూట పది పదిహేడు దేశాల వాళ్ళు సార్ అక్కడ. అక్కడ వచ్చేసి ఇంటర్వ్యూను చేశారు అక్కడ నాకు. అక్కడ ఇంటర్వ్యూ చేసి మళ్ళీ అవార్డు ఇచ్చారు. అవార్డు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ మరుసటి రోజు కూడా జర్నలిస్టులు వాళ్ళే ఇంటర్వ్యూ చేశారు. అక్కడ పెద్ద మేడం వాళ్ళు అందరూ కూడా చేశారు సార్ ఇంటర్వ్యూ అక్కడ.
అవార్డు ఏమి ఇచ్చారు?
అవ అవార్డు వచ్చేసి గుల్వింకి అని అవార్డు సార్ అక్కడ ఇచ్చిండేది.
ఇప్పుడు కొత్తగా మీరు వెళ్ళాక ఇప్పుడు పోర్చుగల్ వాళ్ళు మన సేంద్రీయ వ్యవసాయం చేయడానికి అంటే ఇక్కడ మనం చేస్తున్న పద్ధతులన్నీ వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళు కూడా ఏమన్నా ఇక్కడ ఈ ప్రాజెక్టు ముందుకు పోవడానికి వాళ్ళ సహకారం ఏమైనా ఆర్థిక సహకారం అందిస్తామన్నారా?
అవును సార్. అవును సార్. అవును సార్. అందిస్తామన్నారు సార్ అక్కడ. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ఇంకా వెనుకబడి ఉంది కదా సార్, అందుకోసము మన ప్రాజెక్టుకు కూడా ప్రైజ్ మనీ ఇవ్వగలము అన్నారు సార్. ఇచ్చినారు ఇచ్చినారు మూడు కోట్లు సార్.
ఎంత?
మన ప్రాజెక్టు వెనుకబడి ఉంది మన ఆంధ్రప్రదేశ్ను, అందుకోసం ఇంకొంత డెవలప్మెంట్ కావాలని మూడు కోట్ల డబ్బులు కూడా ఇచ్చారు సార్. అవును సార్.
ఇప్పుడు విదేశీయులంతా కూడా మీ దగ్గరికి వచ్చిపోతున్నారు కదా, విదేశీయులంతా వచ్చినప్పుడు ఒక వారం రోజుల పాటు నాలుగు రోజుల పాటు వీళ్ళు ఉంటారు.
అవును సార్. అవును సార్.
మీరు చేస్తున్న ఈ వ్యవసాయాన్ని అంతా చూస్తారు వాళ్ళు.
అవును సార్.
చూసినప్పుడు వాళ్ళు వెళ్ళేటప్పుడు కానీ వాళ్ళు చూసినప్పుడు కానీ వాళ్ళు ఆ దేశంలో చేస్తున్న వ్యవసాయానికి మన వ్యవసాయం మీద వాళ్ళ అభిప్రాయాలు ఏమైనా మీతో పంచుకుంటున్నారా?
అవును సార్. అవును సార్. పంచుకుంటారు సార్. ఎందుకంటే వాళ్ళు వ్యవసాయము ఇలా మనకు ప్రకృతి వ్యవసాయం చేసేది లేదు కదా సార్. వాళ్ళు వాళ్ళు చేసే పద్ధతులు వేరే ఉంటాయి, మనం చేసే పద్ధతులు వేరే ఉంటాయి కదా. ఆవు పేడ, ఆవు మూత్రము అలాంటివి వాళ్ళు వాడరంట సార్, కెమికలే వాడతారంట. అందుకోసము మేము ఇలాంటివి తయారు చేసుకుంటాము. ఆవు మూత్రము ఆవు పేడతోని మేము చేసి మేము మేము కూడా ఇలాగే మా ఆరోగ్యాలు కూడా బాగుండాలి, మా నేల తల్లి కూడా బాగుండాలని మేము కూడా కోరుకుంటున్నామని వాళ్ళు కూడా సంతోషంగా చెప్పారు సార్.
ఇప్పుడు మీరు పోర్చుగల్కి వెళ్ళారు కదా, అక్కడ ఏమన్నా వ్యవసాయం పంటలు చూసారా?
అవును సార్. అక్కడ వ్యవసాయం పంటలు అయితే నేనైతే చూడలేదు సార్ అక్కడ ఉండేది. నాకు అక్కడికి వెళ్ళిన మరుసటి రోజు నుంచి ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూలే ఉన్నాయి రెండు రోజులు. మళ్ళా అవార్డు ఇచ్చారు ఆ రోజు. మళ్ళీ మరుసటి రోజు రోజు కూడా మళ్ళీ మూడో రోజు కూడా మళ్ళా ఇంటర్వ్యూనే ఉంది అక్కడ. మూడు రోజులు నాలుగు రోజులు అంతా నాకు ఇంటర్వ్యూను అవార్డే సరిపోయింది సార్ నాకు. ఇంకా మళ్ళీ పక్కనే వాటికి మా సారు జిల్లా అధికారి అయిన లక్ష్మణ్ నాయక్ సారు, నేను ఇక్కడ పొలాలు చూడాలా ఒకసారి అని అడిగారు సార్. వాళ్ళైతే ఇప్పుడు చూసేకే అవకాశం లేదు అని చెప్పారు సార్ వాళ్ళు.
ఇప్పుడు చివరిగా చెప్పండి నాగేంద్రమ్మ, ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, అనేక మంది దేశాల నుంచి మీ దగ్గరికి వస్తున్నారు.
సార్. అవును సార్.
మరి మీరు పండించే పంటలు మీరు తిన్నప్పుడు కానీ రైతులకు ఇచ్చినప్పుడు కానీ ఆరోగ్యపరంగా ఏమైనా తేడాలు ఉన్నట్లు కానీ మీరు కానీ ఈ ప్రకృతి వ్యవసాయంలో ఉన్న ఆహారాన్ని తిన్నప్పుడు కానీ మార్పు కానీ తేడాలు కానీ ఏమైనా గమనించారా అసలు?
అవును సార్. అవును సార్. గమనించినాం సార్, గమనించినాము. ఇప్పుడు మనము కెమికల్ వాడిన అవి కూరలు చేసుకున్నప్పటికీ మన న్యాచురల్ మీద ప ప్రకృతి వ్యవసాయంలో పండించిన కూరలకు చాలా డిఫరెంట్ ఉంటుంది సార్. అదే పచ్చిమిరకాయలు కానిలే పప్పు ఎనపండి, పప్పు అనేది అది ఒక టేస్ట్. మన కెమికల్ పండించిన పప్పుకును దానికి డిఫరెంట్ వస్తుంది, రుచి కూడా మారుతుంది సార్, స్మెల్ రుచి అది. అదే వేరుశనగ చట్నీ చేస్తాం కదా, అది కూడా స్మెల్ కూడా మారుతుంది సార్. గోంగూర కానీ అది మనం చేసుకున్నా కానీ ఏ కాయగూర అయినా కూడా మనం కూరలు వండిన తర్వాత ఆ టేస్ట్ కెమికల్ ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించింది అవి వండి చూసి డిఫరెంట్ కూడా చూ చూడండి సార్, అదేనో తెలుస్తుంది. కానీ రుచికరంగా ఉంటాయి, బాగుంటాయి, మనం తినడానికి కూడా బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది సార్. అది బీపీ, షుగరు, థైరాయిడు, మనకు వచ్చేసి గ్యాస్ ట్రబులు అలాంటివన్నీ చాలా తగ్గిపోతాయి సార్.
నాగేంద్ర, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీరు ఎనిమిదేళ్ళ నుంచి పనిచేస్తున్నారు ప్రకృతి వ్యవసాయంలో, సేంద్రియ వ్యవసాయంలో.
అవును సార్. అవును సార్.
అనేక మంది విదేశాల నుంచి వస్తున్నారు.
అవును సార్.
అసలు ఎన్ని దేశాల వాళ్ళు మీ గ్రామానికి వచ్చారు?
అవును సార్.
ఆ విదేశీయులు వచ్చినప్పుడు విదేశీయులకి మీరు ఈ ప్రకృతి వ్యవసాయంలో చేసిన విషయాల్ని ఎట్లా వాళ్ళకి చెప్తుంటారంటే భాష ఇబ్బంది కూడా ఉంటుంది మనకి, మందేమో తెలుగు అవుతుంది, వాళ్ళేమో రకరకాల భాషల దేశాల నుంచి వస్తారు.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
ఎట్లా చెప్తా ఉంటావు అసలు వీళ్ళందరికీ కూడా?
సార్ మాకు దేశ దేశాల వాళ్ళు విదేశీయులందరూ వస్తున్నారు సార్. వచ్చినప్పుడల్లా ఒక్కొక్క దేశం అనే వాళ్ళు లేదు, వచ్చినప్పుడల్లా రెండు మూడు దేశాలలో వస్తారు ఇక్కడికి. ఇప్పుడు ముందు నెల వచ్చేసి తొమ్మిదో తారీఖు వచ్చారు సార్. తొమ్మిదో తారీఖు నుంచి పద ఇరవయో తారీఖు వరకు మాకు ఇక్కడే గంటాపురం గ్రామంలోనే ఉండి వాళ్ళకు జాంబియా టీము లక్ష్మణ జిల్లా అధికారి అయిన డిపిఎం సార్ లక్ష్మణనాయక్ సారు ఇక్కడికి వచ్చి ఎట్లా డెమో ఇవల్ల ఏం కథ అని మా మాతో కూడా మా మేమందరం మా ఐసీఆర్పీలు అందరితో కలిసి ఎట్లా మనము ఘనజీవామృతం ఎలా తయారు చేయాలి, జీవామృతం ఎలా తయారు చేయాలి, నిమాస్త్రం ఎలా తయారు చేయాలి, ఏటీఎం ఎలా వేయాలి, సిడ్ బాల్ ఎలా చేయాలి, ఏం కథ, అలాంటివి మనకు ఏ ఏ గ్రేడ్ ఎలా మనం పెట్ట వేయాలి, అలాంటివన్నీ డెమోలు అనేది సారు పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు కంటిన్యూగా ఒక్కో రోజు ఒక్కో వాళ్ళకు డెమో ఇవ్వడము, మాతోనే చేపించడము, ఎలా తయారు చేయాలి, ఎలా ఇవన్నీ వేస్తున్నారు, ఏం కథ అని వాళ్ళకు జాంబియా టీంకి అలా అందరికీ ఇచ్చారు సార్. ముందు ఆస్ట్రేలియాను, దుబాయ్ వాళ్ళు వాళ్ళు వచ్చారు సార్, జర్మనీ వాళ్ళు. అప్పుడు కూడా మా ఇప్పుడు ఏ గ్రేడ్ మోడల్ ఎలా ఉంటుంది, ఏం కథ, ఘనజీవామృతం ఎలా ఉంటుంది, అలాంటివన్నీ కూడా మేము ఇచ్చాం సార్. ముందు దఫా అయితే ఎనిమిది దేశాలలో వచ్చారు. అక్కడ ఏం దేశాలంటే మంచికి లేదు సార్ మాకైతేనా. వచ్చినప్పుడల్లా ఒక్కొక్కసారి వచ్చినప్పుడల్లా టీం వచ్చేసి ఎనిమిది దేశాలలో, తొమ్మిది దేశాలు, పది దేశాలలో కూడా అట్లా వస్తానే ఉండారు సార్. వచ్చిన వాళ్ళందరికీ మేము కాదనుకోకుండా, ఎందుకంటే విదేశీయులు వస్తున్నారు, మన పద్ధతిని మన ఆంధ్రప్రదేశ్ పద్ధతి ప్రకృతి వ్యవసాయం ఎలా చేస్తున్నారు, ఏం కథ అనే విధానంతో మనకు వచ్చినప్పుడు విదేశీయులు వచ్చినప్పుడు మన ఏసీ ఏపీసీఎన్ఎఫ్ ప్రాజెక్టు వాళ్ళకు కూడా మనము మన తరపున గురించి.
నుంచి కూడా మనము మనం మనకింత మనము ఇంతమంది రైతులు మార్చేటప్పుడు ప్రాజెక్టు వాళ్ళు మనం కూడా వచ్చిన విదేశీయులను కూడా మనం కూడా వాళ్ళకి ఆహ్వానం చేసి వాళ్ళకి ఎట్లా మనం వాళ్ళకి వచ్చి ఇక్కడ మంచిగా మనం చూపియాలా అనే విధానంతో మేము ఎవరు వచ్చినా కూడా సార్ మేము విదేశీయులు అనేదే కాదు, ఏ రైతు వచ్చినా కూడా రైతుకు ఎలా చేయాలి ఏం కథ అనేది మేము డెమో ఇవ్వగలము, చూపించగలము. రైతు ఏదైనా చేసుకోగలను అన్నా కూడా రైతులకు కూడా పోయి చే చేపించి చూపించగలం సార్ మేము.